Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. ప్రతిరోజు కూడా మనం మన Balu IQ యూట్యూబ్ ఛానల్లో హిస్టరీ, పాలిటీ, ఎకానమీకి సంబంధించి కానీ లేదంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కూడా మనం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది ఎంసీక్యూ ఫార్మేట్లో. మీకు ప్రాపర్గా థియరిటికల్ క్లాసెస్ టాపిక్ వైజ్గా కావాలని అనుకుంటే మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. పాలిటీ అవ్వచ్చు, హిస్టరీ అవ్వచ్చు, ఎకానమీ అవ్వచ్చు, జాగ్రఫీ అవ్వచ్చు, లేదా ఇతర కోర్సెస్ ఏమైనా సరే మీకు కావాలనుకుంటే కూడా మీకు బిడ్ బ్యాంక్స్తో సహా ఏమైనా సరే కావాలని అనుకుంటే కూడా మీకు మన యాప్లో అయితే మీకు అవైలబుల్ ఉంటాయి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, ఆ లింక్ క్లిక్ చేయండి. లేదంటే ప్లే స్టోర్లో మీరు Balu IQ అని సెర్చ్ చేస్తే కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. చిన్నపిల్లలకి సంబంధించినటువంటి అశ్లీల వీడియోల వీక్షణ, అలాగే వాటిని కలిగి ఉండటం, డౌన్లోడ్ చేయటం మరియు ఇతరులకు షేర్ చేయడం అనేవి అత్యంత నేరపూరితమైనవి అని సుప్రీంకోర్టు తీర్పునిస్తూ ఇదివరకు వీటిని నేరంగా పరిగణించలేము అని తెలిపిన ఏ హైకోర్టు యొక్క తీర్పును సుప్రీంకోర్టు రద్దు చేసింది? ఓకేనండి. సో ఎవరైతే చైల్డ్ ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి అశ్లీలమైనటువంటి వీడియోస్ ఏవైతే ఉంటాయో వాటిని డౌన్లోడ్ చేయడం కానీ, లేదంటే ఫోన్లో స్టోర్ చేసుకోవడం కానీ, లేదంటే వేరే వాళ్ళకి షేర్ చేయడం కానీ, అవి చూడటం కానీ అత్యంత నేరపూరితమైనవి అని సుప్రీంకోర్టు అనమాట తీర్పు చెప్పిందండి. అయితే ఇది వరకు ఓకే ఒక హైకోర్టు ఏం చెప్పిందంటే సో ఎలాంటి యాక్టివిటీస్ ఇక్కడ జరగలేదు కాబట్టి సో కేవలం వాళ్ళు చూడడం అనేది వాళ్ళ యొక్క మానసిక రుగ్మత, సో వీళ్ళని చైతన్యవంతం చేయాలని చెప్తూ ఒక హైకోర్టు అయితే తీర్పు ఇచ్చిందనమాట. సో ఈ తీర్పుని సుప్రీంకోర్టు కొట్టివేసింది. మరి ఏ హైకోర్టు తీర్పుని కొట్టివేసింది? ఎందుకంటే జనవరి పదకొండు ఇచ్చిందనమాట ఆ కోర్టు. ఆప్షన్స్ చూద్దాం. కోల్కతా, ముంబై, పాట్నా అండ్ మద్రాస్ అండి. సో మద్రాస్ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని అనమాట ఓకే సుప్రీంకోర్టు కొట్టేసింది. చూడండి, ఇక్కడ వాటిని నేరంగా పరిగణించిన మద్రాస్ హైకోర్టు యొక్క తీర్పుని కొట్టివేసింది. చూడండి, చైల్డ్ పోర్న్పై సుప్రీంకోర్టు కొరడా. సో ఇక్కడ ఏంటండి అంటే పోక్సో చట్టం, అలాగే నెక్స్ట్ IT చట్టాలకు సంబంధించి అనమాట. ఓకే, అవి ఆ చట్టాల ప్రకారం ఏంటంటే అవి తీవ్ర తీవ్రమైనటువంటి నేరంగా సుప్రీంకోర్టు అయితే చెప్పడం జరిగిందండి. మనందరికీ తెలిసిన పోక్సో యాక్ట్ వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్లో వచ్చిందండి. Okay, protection of child from sexual offences అనమాట. అలాగే IT act కూడా, IT act ప్రకారం కూడా అది రాంగ్ అని చెప్పేసి అనమాట మనకి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. చూడండి, పసిబిడ్డలపై, బడులకు వెళ్లే చిన్నారులపై లైంగిక ఆకృత్యాలు అధికమవుతున్నటువంటి పరిస్థితుల్లో సర్వోన్నత న్యాయస్థానం చరిత్రాత్మకమైనటువంటి తీర్పును వెలువరించింది. ఈ తరహా అమానుష చర్యలకు ప్రేరేపిస్తున్న మూల కారణమవుతున్నటువంటి దుర్వ్యసనాలను అడ్డుకట్ట వేసే విధంగా నేర విస్తరణ యొక్క మూలాలను పెకిలించి వేసేలా ఆచరణాత్మకమైన పన్ ఓకేనండి పలు సూచనలు చేసింది. సో బాలలతో చిత్రించిన అశ్లీల ఓకేనండి దృశ్యాలను అంటే ఏదైతే చైల్డ్ పోర్నోగ్రఫీ ఉంటుందో ఓకే వాటిని చూడటం కానీ, డౌన్లోడ్ చేయటం కానీ, లేదా వాటిని కలిగి ఉన్న నేరమని చెప్పేసి క్లియర్గా స్పష్టం చేయడం జరిగిందనమాట. ఆ అశ్లీల దృశ్యాలు మరొకరికి పంపించలేదా వ్యాప్తి చేసే ఉద్దేశం నిందితునికి లేకున్నా సరే శిక్షార్హమైనదే అని చెప్పేసి అనమాట సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది. ఓకేనండి. ఇక్కడ ఏంటంటే మద్రాస్ హైకోర్టు వచ్చేసి ఒక పర్సన్ మీద అనమాట కేసు బుక్ అయిందనమాట. తన మొబైల్ ఫోన్లోని ఓకే చిన్నపిల్లలకి సంబంధించినటువంటి అశ్లీలమైన వీడియోలు ఉన్నాయని చెప్పేసి. సో తర్వాత కాలంలో ఓకే మద్రాస్ హైకోర్టు ఏం చెప్పిందంటే కేవలం తన మొబైల్ ఫోన్లో ఉంచడం ఉంచాడు తప్పించి ఇక్కడెక్కడ కూడా వేరే ఇతర ఎవరిని కూడా ఏం చేయలేదు కదా అని చెప్పేసి ఓకే ఆ కేసు అనమాట కొట్టడం జరిగింది అనమాట మద్రాస్ మద్రాస్లోని. సో ప్లస్ ఇంకోటి ఏం చెప్పిందంటే సో ఇటువంటి అశ్లీల దృశ్యాలు వీక్షించే వాళ్ళు మానసిక రుగ్మతలు ఎదుర్కొంటున్నారని వాళ్ళని చైతన్యవంతం చేయాలని చెప్తూ కూడా మద్రాస్ హైకోర్టు తీర్పునిచ్చింది. సో తర్వాత దీన్ని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేశారండి. సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే మళ్ళీ ఈ కేసుని మీరు ఓకే ఓపెన్ చేయండి, రీఓపెన్ చేయండి అని చెప్పేసి తీర్పునిస్తూ ఓకే వాటిని నిల్వ చేయడం కానీ, అంటే స్టోర్ చేసుకోవడం కానీ, డౌన్లోడ్ చేయడం కానీ, వాటిని చూడటం కానీ పోక్స్ అండ్ IT చట్టాల ప్రకారం తీవ్రమైనటువంటి శిక్షార్హమే, ఖచ్చితంగా శిక్షించాల్సిందని చెప్తూ సుప్రీంకోర్టు అనమాట చాలా మంచి తీర్పు అయితే ఇవ్వడం జరిగిందనమాట. రైట్, డెఫినెట్గా దీని మీద కూడా మనకి ఎగ్జామ్లో క్వశ్చన్ కూడా రావచ్చు. ఓకే, నేను మీకు దీనికి సంబంధించినటువంటి డేటా కూడా నేను మీకు ప్రొవైడ్ చేస్తున్నాను ఈ మెటీరియల్లో. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మహిళలపై అత్యాచారాలు నిరోధించే అపరాజిత బిల్లును ఇటీవల ఆమోదించినటువంటి రాష్ట్రం ఏది? ఓకేనండి. సో ఏదైతే ఆడపిల్లల మీద జరుగుతున్నటువంటి ఓకే ఫిజికల్ అసాల్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని నిరోధించే విధంగా ఓకే తగ్గించే విధంగా ఒక బిల్లును అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఆ బిల్లు పేరు వచ్చేసి అపరాజిత బిల్లు అనమాట. అక్కడ అసెంబ్లీ వచ్చేసి ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. మరి ఏ రాష్ట్రంలో వచ్చింది bill? Karnataka, Kerala, West Bengal and Uttar Pradesh అండి. వెస్ట్ బెంగాల్ అండి. సో ఇటీవల ఓకే ఒక డాక్టర్ చదువుకునే అమ్మాయి మీద ఓకే సెక్షువల్ అసాల్ట్ జరగడం, అలాగే తను తనను చంపేయడం జరిగింది. ఆ తర్వాత ఆ కాలేజీ ప్రిన్సిపల్ని లేదంటే చేసిన నిందితుడిని వీళ్ళందరినీ కూడా ప్రస్తుతానికి సిబిఐ అయితే విచారణ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ సందర్భంలో అక్కడ గవర్నమెంట్ ఓకే మమతా బెనర్జీ గారి గవర్నమెంట్ అనమాట ఈ బిల్ అయితే తీసుకురావడం జరిగిందండి. చూడండి, ఇక్కడ పశ్చిమ బెంగాల్ శాసనసభ మంగళవారం రాష్ట్ర అత్యాచార నిరోధక బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించింది. రాష్ట్ర రాజధాని కోల్కతాలో జూనియర్ వైద్యురాల కేసులో అత్యాచార ఘటన నేపథ్యంలో Aparajita women and child bill అనమాట West Bengal criminal laws and amendment twenty twenty four పేరిట ఈ యాక్ట్ తీసుకొచ్చారండి. ఓకే, దీనిని తీసుకొచ్చిన చర్చ అనంతరం భాజపా సహా ప్రతిపక్షాలన్నీ కూడా బిల్లుకు మద్దతు పలకడంతో దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు. ఈ ముసాయిదా బిల్లు ప్రకారం అత్యాచారానికి గురైన బాధితులు మరణించినా కోమాలకు వెళ్ళిపోయిన దోషికి ఉరిశిక్ష విధిస్తారంట. ఓకేనండి. అలాగే అత్యాచారానికి పాల్పడిన దోషులకు పెరోల్ లేని జీవిత ఖైదును విధిస్తారంట. అంటే ఎలాంటి పెరోల్ ఉండదన్నమాట, ఎవరిని కలవడానికి ఉండదు, బయటికి రావడానికి కుదరదు అనమాట యాక్చువల్లీ. ఓకే ఓకే పెరోల్ అంటే ఏంటంటే బయటికి రాకుండా అనమాట, అంటే ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో బయటికి రావడం అనమాట. యాక్చువల్లీ కలవడం అంటే అది ములాఖత్ కిందకు వస్తుంది, దాని గురించి మెన్షన్ చేయలేదు ఇక్కడ మనకి. ఓకే, బిల్లు కోసం నిర్వహించిన ప్రత్యేక సమావేశాలు మంగళవారం ముగిశాయండి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అసెంబ్లీలో మాట్లాడారు. మహిళలకు భద్రతా ప్రభావితమైన చట్టాలను ఓకే తీసుకురాలేకపోతున్న నేపథ్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి ఓకేనండి. సో ఇది పొలిటికల్గా కూడా కొన్ని స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకే, సో అపరాజిత ఓకేనండి బిల్ అనేది మనకి ఏ రాష్ట్రంలో తీసుకొచ్చారు అని అంటే వెస్ట్ బెంగాల్లో అయితే తీసుకురావడం జరిగింది. రైట్, సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి.
రైట్, అటల్ విచార్ మంచ్ పేరుతో ఇటీవల రాజకీయ పార్టీని స్థాపించిన వారు ఎవరంటారు? ఇటీవల అటల్ విచార్ మంచ్ పేరుతో ఈ డెఫినెట్గా అడుగుతాడు ఇలాంటి క్వశ్చన్స్ యాక్చువల్లీ మనకి Current affairs పార్ట్లో భాగంగా కూడా అడుగుతారు. ఓకేనండి. సో అటల్ విచార్ మంచ్ పేరు ఎందుకంటే ఒకసారి మనకి మందకృష్ణ మాదిగ గారికి సంబంధించినటువంటి పార్టీ అడిగారు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, రెండు వేల పద్నాలుగు అనుకుంటా పంచాయతీ సెక్రటరీ ఎగ్జామ్లోనే జనరల్ స్టడీస్ పేపర్లో కరెంట్ అఫైర్స్లో భాగంగా ఆయన మీద క్వశ్చన్ అడిగారు. చూడండి, అటల్ విచార్ మంచ్ పేరుతో ఇటీవల రాజకీయ పార్టీని స్థాపించిన వారు ఎవరు? ఓకేనండి, Yashwant Sinha, Subramania Swamy, Murali Manohar Joshi, none of the above అండి. యశ్వంత్ సిన్హా గారు ప్రారంభించారండి యాక్చువల్లీ. అటల్ బిహారీ వాజ్పేయి గారి పేరు మీద స్టార్ట్ చేశారు యాక్చువల్లీ. కేంద్ర మాజీ మంత్రి యశ్వంత్ సిన్హా కొత్తగా రాజకీయ పార్టీ స్థాపించారు. మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారి సిద్ధాంతాలకు అనుగుణంగా అటల్ విచార్ మంచ్ పేరుతో, అంటే ఏవీఎం అనమాట పేరుతో దీన్ని ప్రారంభించారు. ఎక్కడంటే జార్ఖండ్లోని హజారీబాగ్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో పార్టీని ప్రారంభించిన అతను మరికొన్ని నెలల్లో జరగనటువంటి జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తామని చెప్పేసి ప్రకటించారనమాట యాక్చువల్లీ. ఓకేనండి, యశ్వంత్ సిన్హా గారు వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ సెవెన్లో ఓకే బీహార్ ముఖ్యమంత్రి కర్పూరి ఠాకూర్కు ప్రిన్సిపల్ సెక్రటరీగా పనిచేశారనమాట. ఈయన ఎయిటీ ఫోర్లో రాజీనామా చేసి లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ గారు ఓకే స్ఫూర్తితో రాజకీయాల్లోకి రావడం జరిగింది. మనకు తెలిసిన జయప్రకాష్ నారాయణ గారు సోషలిస్టిక్ పార్టీని ప్రారంభించారు మనకి నైన్టీన్ హండ్రెడ్ థర్టీ ఫోర్లో. అలాగే క్విట్ ఇండియా మూవ్మెంట్లో కూడా చాలా యాక్టివ్ పార్టిసిపెంట్ పొలిటికల్ పార్టీ అనమాట సోషలిస్టిక్ పార్టీ. మరి అలాగే కాంగ్రెస్ సోషలిస్ట్ పార్టీ. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే హజారీబాగ్ లోక్సభ స్థానం నుంచి ఎయిటీ ఎయిట్లో నైన్టీ నైన్లో రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన గెలుపొందారండి. వాజ్పేయి గారి హయాంలో సెంట్రల్ మినిస్టర్ కూడా మనకు పనిచేయడం జరిగింది. యశ్వంత్ సిన్హా గారు చాలా పాపులర్ యాక్చువల్లీ. సో నెక్స్ట్ చూద్దామండి, ఇటీవల సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ గారి ప్రకటన మేరకు సుప్రీంకోర్టు తీర్పులు అత్యధికంగా హిందీ భాషలో ఉండగా రెండవ స్థానంలో ఉన్నటువంటి భాష ఇది. ఓకేనండి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ట్రాన్స్లేట్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ దాదాపు ఇప్పటికే ముప్పై ఏడు వేలు తీర్పులు ట్రాన్స్లేట్ చేసినట్టు తెలుస్తుంది మనకి. అయితే మీకు ఎప్పటికి న్యూస్ అంటే ఓకే అంటే సెప్టెంబర్ అనుకోండి. ఓకే, రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ కనమాట దాదాపు ముప్పై ఏడు వేల తీర్పులను ట్రాన్స్లేట్ చేస్తారు, ఇంకా చేస్తున్నారు యాక్చువల్లీ. అయితే ఈ తీర్పుల్లో అంట ఓకే ఎక్కువ తీర్పులు వచ్చేసి ఏ లాంగ్వేజ్లో ఉన్నాయంటే హిందీ లాంగ్వేజ్లో ఉన్నాయంట. మరి సెకండ్ లాంగ్వేజ్లో ఏ తీర్పులు ఉన్నాయంటే అత్యధికంగా ట్రాన్స్లేట్ చేసినటువంటి సెకండ్ లాంగ్వేజ్ ఏదైనా ఆప్షన్స్ తెలుగు, మరాఠీ, తమిళం, మలయాళం అండి. తమిళం అండి. ఓకేనండి, తమిళ లాంగ్వేజ్లోకి సెకండ్ హైయెస్ట్ అనమాట. చూడండి, ఇక్కడ సుప్రీంకోర్టు తీర్పుల్లో దాదాపు ముప్పై ఏడు వేలను ఇప్పటివరకు హిందీలోకి అనువదించినట్లు గురువారం భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ వెల్లడించారు. వివిధ భారతీయ భాషల్లోకి తీర్పులను అనువదించే ప్రక్రియ కొనసాగుతోందని, ఎక్కువ తీర్పులను హిందీలోకి అనువదించగా సెకండ్ పొజిషన్లో తమిళం ఉన్నట్లు తెలిపారు. ప్రాంతీయ భాషల్లోకి అనువదించేందుకు కృత్రిమ మేధ సాయం తీసుకుంటున్నామని, అంటే ఏదైతే మనకి రీజనల్ లాంగ్వేజెస్ ఉన్నాయో అందులోకి అనువదించాలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుతున్నారంట. అయితే మళ్ళీ దాన్ని ప్రూఫ్ రీడ్ చేయిస్తారు. ఒకసారి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ట్రాన్స్లేట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఆ లాంగ్వేజ్లో స్కిల్స్ ఉన్న వాళ్ళతో అనమాట ప్రూఫ్ రీడ్ చేయించి ఎక్కడైనా సరే ఏమైనా సరే మిస్టేక్స్ ఉంటే వాటిని రెక్టిఫై చేస్తారనమాట యాక్చువల్లీ. సో ఇక్కడ చూడండి, ప్రాంతీయ భాషల్లో అనువదించేందుకు కృత్రిమ మేధ సాయం తీసుకుంటున్నామని, అయితే అనువాదాలను మళ్ళీ తిరిగి మనుషులతో తనిఖీ చేస్తామని చెప్పారు. ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడతారు ఏఐని, తర్వాత మళ్ళీ దాన్ని ప్రూఫ్ రీడ్ చేస్తారనమాట యాక్చువల్లీ. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఇటీవల ఎన్డీపీఎస్ చట్టం కింద నమోదైన కేసులో ముందస్తు బెయిల్ ఇవ్వడంపై సుప్రీంకోర్టు ఏ హైకోర్టు తీర్పు ఆశ్చర్యం వ్యక్తం చేసింది? ఓకేనండి, ఇది యాక్చువల్లీ ఏంటంటే డ్రగ్స్కి సంబంధించినటువంటి కేసు అనమాట. ఈ కేసులో ముందస్తు బెయిల్ అనమాట.
ఓకే, దీన్ని యాంటిసిపేటరీ బెయిల్ అంటారు యాక్చువల్లీ. ఓకే, ఎందుకంటే ఎవరికైనా సరే అరెస్ట్ చేస్తారనే భయంతో వాళ్ళు ఏం చేస్తారంటే ముందే ఓకే అరెస్ట్ అవుతామేమో ఉద్దేశంతో వాళ్ళ యొక్క ప్రొటెక్షన్ కోసం రకరకాల కారణాల కోసం ఏం చేస్తారంటే ముందే బెయిల్కి అప్లై చేసుకుంటారు అనమాట. యాక్చువల్లీ కొన్ని కేసుల్లో బెయిల్ వచ్చేస్తుంది ముందుగుండానే. ఓకే, అంత ఇన్ఫ్లుయెన్స్ ఏమి ఉండదు, సాక్ష్యాలు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని ఏమి ఉండదు, అలాంటి కేసుల్లో ముందే బెయిల్ వచ్చేస్తుంది. అలా కాకుండా ఓకే ఈ కేసులో డ్రగ్స్ కేసులో యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వడం ఏంటి అని చెప్పి అనమాట సుప్రీంకోర్టు ఆశ్చర్యపోయింది యాక్చువల్లీ. సో అది ఏ కేసు ఏ ఏ కోర్టు ఇచ్చింది? అలహాబాద్, కలకత్తా, బెంగళూరు, ఢిల్లీ అండ్ ఓకేనండి. సో రెండుసార్లు ఇస్తాం Calcutta. Okay, so Calcutta high court actually. ఓకేనండి, ఇక్కడ చూడండి, Narcotic drug and psychotropic substances okay N D P S చట్టం కింద నమోదైన కేసులో నిందితులకు కలకత్తా హైకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వడంపై గురువారం సుప్రీంకోర్టు ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఇలాంటి విషయాన్ని ఎప్పుడూ వినలేదని Justice B R Gavai, Justice Arvind Kumar, Justice K V Viswanathan ధర్మాసనం పేర్కొంది. అంటే త్రీ జడ్జెస్ బెంచ్ అనమాట అది. ఓకే, ఎన్డీపీఎస్ గుర్తుపెట్టుకోండి, narcotic drugs and psychotropic substances అట అనమాట. సో ఈ ఎన్డీపీఎస్ కింద నమోదైనటువంటి కేసులో తన సహచరులకు ముందస్తు బెయిల్ మంజూరైందని, తన అభ్యర్థన మాత్రం తిరస్కరణకు గురైందని, తనకి సాధారణ బెయిల్ మంజూరు చేయాలని ఒక వ్యక్తి వేసిన పిటిషన్పై ఓకే గురువారం ధర్మాసనం విచారణ ఓకేనండి నిర్వహించింది. ఇక్కడ ఏంటంటే సో వాళ్ళ స్నేహితులకి అనమాట బెయిల్ వచ్చింది. ఓకే, తన సహచరులకు ముందే వచ్చింది బెయిల్, కానీ అతనికి మాత్రం రాలేదంట బెయిల్. సో అందుకని ఏం చేస్తారంటే బెయిల్ ఇమ్మని చెప్పి అడిగారు అనమాట. సో ఆ పూర్వపరాలు పరిశీలిస్తున్నప్పుడు సుప్రీంకోర్టుకి ఏం తెలుసు అంటే వాళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ వచ్చిందని తెలిసిందనమాట యాక్చువల్లీ. ఈ సందర్భంగా ఎన్డీపీఎస్ కేసుల ముందస్తు బెయిల్ జారీ కావడంపై తీవ్ర విషయం అని చెప్పిందనమాట. ఈ కేసులో మంజూరైన ముందస్తు బెయిల్ రద్దు కోరుతూ దరఖాస్తులు దాఖలు చేయాలని వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్కి సూచించింది. ఈ మేరకు గవర్నమెంట్కి నోటీసులు ఇచ్చింది. సో వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్కి నోటీసులు ఇచ్చిందనమాట. ఇలా ఈ చట్టంలో కూడా మీరు ముందస్తు బెయిల్ ఇవ్వకూడదు అని ఓకే ఈ కేసుని కొట్టేస్తూ, అంటే ఆ బెయిల్ని కొట్టేస్తూ ఏం చేసిందంటే సో దీని మీ దీనికి సంబంధించి ఆన్సర్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే మిగతా విషయాలకు సంబంధించి అనమాట నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్. నెక్స్ట్ అండి, ఇటీవల జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టిన రామచంద్రమూర్తి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా ఏ సంవత్సరంలో బాధ్యతలు చేపట్టారు? ఓకేనండి. సో మనకి ఉమ్మడి హైకోర్టు అంటే మనకి కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో అనమాట ఓకే జడ్జిగా ఫస్ట్ టైం హైకోర్టు జడ్జిగా ఉన్నారనమాట యాక్చువల్లీ. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి ప్రస్తుతానికి ఒక రాష్ట్ర హైకోర్టుకి చీఫ్ జస్టిస్ అయ్యారు జార్ఖండ్కి అనమాట. మరి ఈయన ఫస్ట్ టైం అనమాట ఆంధ్రప్రదేశ్ హైకోర్టు జడ్జిగా ఏ సంవత్సరంలో ఎన్నికయ్యారు చూద్దాం. Two thousand ten, eleven, twelve, thirteen అండి. రెండు వేల పన్నెండులో అండి. రెండు వేల పన్నెండులో అనమాట రామచంద్రమూర్తి గారు ఉమ్మడి హైకోర్టు ఓకే జడ్జిగా ఎంపికయ్యారు. మరి చూడండి ఇక్కడ మద్రాసు సహా ఏడు ఓకే హైకోర్టులకు సీజీఎల్ నియామకం చేశారంటే మొత్తం భారతదేశంలో ప్రస్తుతానికి మద్రాసు సహా మొత్తం ఏడు రాష్ట్ర హైకోర్టులకి చీఫ్ జస్టిస్లు అనమాట నియమించారండి. జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఎంఎస్ రామచంద్రరావు నియమితులయ్యారు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు చీఫ్ జస్టిస్గా ఉన్నారు ఆయన. ప్రస్తుతానికి ఆల్రెడీ హిమాచల్ ప్రదేశ్లో చేస్తారు, జార్ఖండ్కి అనమాట ట్రాన్స్ఫర్ అయ్యారనమాట. ఓకే, నెక్స్ట్ సుప్రీంకోర్టు కొలీజియం చేసిన సిఫార్సులకు రాష్ట్రపతి ఆమోద ముద్ర వేశారు. మామూలుగా ఒక రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి జడ్జెస్ని, హైకోర్టు చీఫ్ జస్టిస్ అని కాకుండా జడ్జెస్ని అయితే ఓకే ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. ఆర్టికల్ నెంబర్ త్రిబుల్ టూ ప్రకారం ఎవరండి మన రాష్ట్రపతి గారు ట్రాన్స్ఫర్ చేయొచ్చు అనమాట. ఓకే, మరి ఇక్కడ తీసుకుంటే కేంద్ర న్యాయ నియామక ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల పన్నెండు జూన్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులైన జస్టిస్ రామచంద్ర గారు విభజన అనంతరం తెలంగాణకి సెలెక్ట్ చేసుకోవడం, అంటే ఎక్కడ ఉంటారనంటే తెలంగాణను సెలెక్ట్ చేసుకోవడం జరిగిందనమాట. రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు మే వరకు పంజాబ్ హర్యానా హైకోర్టులో జడ్జిలుగా ఉన్నారు, జడ్జిగా ఉన్నారైనా అక్కడ ఉండగానే పదోన్నతిపై హిమాచల్ హైకోర్టుకి చీఫ్ జస్టిస్ అయ్యారు. అంటే పంజాబ్లోని అలాగే నెక్స్ట్ హర్యానాలోని ఓకే ఎక్కడైనా చేసిన తర్వాత ఓకేనండి మళ్ళీ చీఫ్ జస్టిస్ అయ్యారనమాట. యాక్చువల్లీ పంజాబ్ హర్యానా హైకోర్టు న్యాయమూర్తి, ఎందుకంటే మన కాంబినేషన్ కోర్టు అది యాక్చువల్లీ. ఓకే, సో మరి తీసుకుంటే ప్రస్తుతానికి వచ్చేసి హిమాల్ హిమాచల్ ప్రదేశ్ నుంచి కూడా జార్ఖండ్కి అనమాట చీఫ్ జస్టిస్ అయ్యారు. సో ఇక్కడ ఈయనతో పాటుగా చాలామందిని మళ్ళీ ఎంపిక చేశారనమాట చీఫ్ జస్టిస్లుగా. బాంబే హైకోర్టు న్యాయమూర్తిగా సేవలందించిన జస్టిస్ శ్రీరామ్ కల్పతి రాజేంద్రని మద్రాస్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఎంపిక అవ్వడం జరిగింది. ఇలా మనకేంటండి అంటే జనరల్గా ఏంటంటే ఏ రాష్ట్రానికి ఓకే చీఫ్ జస్టిస్లు ఎవరన్నది నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ అడగరు. ఓకే, గవర్నర్లు అయితే అడుగుతుంటారు సాధారణంగాను, కానీ చీఫ్ జస్టిస్లు ఏంటంటే మనకి అడిగే అవకాశం తక్కువ ఉంటుంది అనమాట యాక్చువల్లీ. బట్ ఎవరైనా సరే తెలుగు స్టేట్స్ నుంచి కనుక వెళ్తే మాత్రం అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి మనకి. ఓకేనండి. అలాగే సుప్రీంకోర్టులో అయితే గ్యారంటీ క్వశ్చన్స్ అడుగుతారు. ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి పాలిటీ కరెంట్ అఫైర్స్ ఎంసీక్యూస్. మళ్ళీ నెక్స్ట్ వీక్లో మనం ఏవైతే పాలిటీ కరెంట్ అఫైర్స్ వస్తాయో అవి డిస్కస్ చేద్దాం. ప్రతి వీక్ కూడా నేను polity and economy current affairs అయితే ఇస్తున్నాను రెగ్యులర్ వీడియోస్తో పాటుగా. వీక్లీ వీక్లీ మీకు పాలిటీ కరెంట్ అఫైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. అలాగే మీకు నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి కానీ అది కింద డిస్క్రిప్షన్ లింక్ ద్వారా. మీకు డెఫినెట్గా చాలా చాలా మంచి కంటెంట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటుంది, ఎక్కడ మీకు అన్నెసరీ విషయాలు డిస్కస్ చేయకుండా చాలా డీటెయిల్డ్గా మీకు okay pin to pin point to point content and material మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.